అనగనగనగా ఒక పెరడులో ఒక కోడి, ఒక బాతు, ఒక టర్కీ కోడి ఉండేవి. కోడి తన పిల్లల్ని జాగ్రత్తగా పెంచేది. పగలంతా కోడి చెత్తను కాళ్లతో తవ్వుతూ మేత కోసం వెతికేది. కానీ బాతు, టర్కీ కోడి మాత్రం పెద్ద మనుషుల్లా దొడ్డిలో పచార్లు చేస్తూ ఎవరు గొప్పో ఎవరు తెలివైన వాళ్ళో వాదించుకునేవి. నాది పెద్ద తల గొప్పగా చెప్పేది బాతు. అంటే నాకు తెలివి ఎక్కువ అన్నమాట. టర్కీ కోడి దానితో ఏకీభవించలేదు. నీ తల పెద్దదే కాని నీకు వీసమంత తెలివి కూడా లేదు అనేది. అయితే మాత్రం ఏమిటిలే వాదించేది బాతు. నా ముక్కు చూడు ఎంత బాగుందో, నీ ముక్కు చూస్తే ఎవరైనా నవ్వుతారు, అది అసలు ముక్కు కాదు తిత్తి అనేది. బాతు టర్కీ కోడికి మించిన సోమరిపోతులు లేరు. ఆహారం వెతుక్కోటానికి కూడా వాటికి బద్ధకమే. యజమానురాలు మేత వేయకపోతే అవి ఎప్పుడో చచ్చిపోయి ఉండేవి. ఒకరోజు కోడికి ఒక గోధుమ కంకి దొరికింది. అది సంతోషంతో అరుస్తూ అందరికీ చెప్పింది, నాకు భలే గోధుమ కంకి దొరికింది అని. ఏది చూపించు అనుకుంటూ బాతు టర్కీ కోడి పరిగెత్తుకుంటూ వచ్చాయి. తిత్తిలాంటి ముక్కుతో వాసన చూసి టర్కీ కోడి, అవును భలే గోధుమ కంకి, దానిని ఇప్పుడు నూర్చాలి అని అంది. అవునవును అంటూ అంగీకరించింది బాతు. నూరిస్తే మనకు మంచి గోధుమలు దొరుకుతాయి అంది. అయితే దానిని ఎవరు నూరుస్తారు? నేను చాలా లావు బాబు అంది బాతు. ఇటువంటి పనులు నా వల్ల కావు. అంటే నేను చెయ్యాలా అని టర్కీ కోడి కస్సుమంది. నేను కూలివాణ్ణి కాదు, అది తెలుసుకో అంది. సరే నేను నూర్చుకుంటాను అంది ఆ కోడి. కంకిని కళ్ళెంలోకి తీసుకెళ్ళి నూర్చింది. ఎంతో మురుసుకుంటూ గింజల్ని ఇంటికి తీసుకువెళ్ళింది. చూడండి గోధుమ గింజలు ఎంత బాగున్నాయో, జొన్నల కంటే ఎంతో రుచిగా ఉంటాయి. గోధుమలను చూడటానికి బాతు టర్కీ కోడి వచ్చాయి. చాలా బాగున్నాయి అంది టర్కీ కోడి. బాతు నిజమే, అవును బాగున్నాయి అని అంది. వాటిని పొడవాలంటే మనసు ఒప్పదు. వాటిని పొడవనవసరం లేదు, పిండి చేసి రొట్టెలు చేయాలి అని టర్కీ కోడి చెప్పింది. అవునవును, రొట్టెలు చేస్తే నా ఈకలంత మెత్తగా ఉండి తియ్యగా ఉంటాయి అంది బాతు. అయితే వాటిని ఎవరు పిండి చేస్తారు అని అడిగింది కోడి. బాతు దానికి నేను కాదు అని బుసకొట్టింది. పిండి మరదాకా నేను నడవలేను, నేను చెయ్యలేను అని చెప్పింది. టర్కీ కూడా నేను కూడా చెయ్యలేను అని చెప్పింది. అసలు ఆ పని చాలా తేలిక, బాతులాంటి మూర్ఖులు కూడా చెయ్యగలరు. సరే నేనే పిండి మరకు వెళతాను అంది కోడి. గోధుమలను సంచిలో పోసుకొని పిండి మరకి వెళ్ళింది. అక్కడ వాటిని పిండి పట్టించింది. పిండి సంచి తీసుకొని ఇంటికి వచ్చింది కోడి. పిండి తెల్లగా ఎంత బాగుందో కోడి అరిచి అందరికీ చెప్పింది. టర్కీ కోడి వచ్చి పిండి వాసన చూసింది. వాసన బాగానే ఉంది అని టర్కీ కోడి చెప్పింది. అవునవును చాలా బాగుంటుంది, మంచి రొట్టెలు తయారవుతాయి, ఆ మాట నేను ముందే చెప్పాను అని బాతు అంది.
అయితే రొట్టెలు ఎవరు చేస్తారు అని కోడి అడిగింది. బాతు తల అడ్డంగా ఊపి నేను చెయ్యలేను బాబు అని చెప్పింది. టర్కీ కోడి అమ్మ నా వల్ల కూడా కాదు బాబు, నేను చెయ్యను అని చెప్పింది. సరే కోడి నేనే చేస్తాను అని చెప్పింది. కోడి పిండి కలిపింది, కట్టెలు కొట్టి పొయ్యి వెలిగించి గుండ్రటి రొట్టెలు చేసింది. దొడ్డి అంతా కమ్మటి వాసన అలుముకుంది. బాతుకి టర్కీ కోడికి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. కోడి పిలిచేదాకా అవి ఆగలేదు. అవి ఆహారం తిని చాలాసేపు కావటంతో బాగా ఆకలి మీద ఉన్నాయి. రొట్టెలు తయారైనట్టున్నాయి, కోడి ఇంటికి వెళ్దాం పద అంది టర్కీ కోడి. పద పద అంది బాతు. ఎవరు తెలివైన వారో ఎవరు గొప్పవారో వాదించుకోవటం కూడా బాతు టర్కీ కోడి మర్చిపోయాయి. అవి రెండూ ఇంట్లోకి వెళ్ళేసరికి కోడి రొట్టెలు చేసేసి ఉంది. గుండ్రంగా మెత్తగా సువాసన వెదజిమ్ముతూ ఉన్నాయి రొట్టెలు. సరిగ్గా సమయానికి వచ్చాం అంది టర్కీ కోడి. అవునవును అంటూ బాతు బల్ల దగ్గరకు చేరింది. ఒక్క క్షణం ఆగండి, బల్ల దగ్గర కూర్చునే ముందు నా ప్రశ్నలకు బదులివ్వండి అంది కోడి. నీ ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్తాం, తొందరగా అడుగు కోపగించుకుంది బాతు. ఎంత త్వరగా అడిగితే అంత మంచిది, నాకు ఆకలి దంచి కొడుతుంది అంది టర్కీ కోడి. ధాన్యపు కంకి ఎవరికి దొరికింది అని అడిగింది కోడి. నీకే దొరికింది చిన్నారి కోడి అని బాతు టర్కీ కోడి ముక్తకంఠంతో పలికాయి. ధాన్యపు కంకి ఎవరు నూర్చారు అని అడిగింది కోడి. నువ్వే నూర్చావు చిన్నారి కోడి అని బాతు టర్కీ కోడి పలికాయి. గోధుమలను పిండి వరకు ఎవరు తీసుకెళ్లారు అని అడిగింది కోడి. నువ్వే తీసుకెళ్ళావు అన్నారు బాతు మరియు టర్కీ కోడి. కట్టెలు కొట్టి పొయ్యి వెలిగించి రొట్టెలు ఎవరు చేశారు అని మళ్ళీ అడిగింది కోడి. టర్కీ కోడి బాతు ఒకదాని ముఖాలు ఒకటి చూసుకొని ఇలా బదులిచ్చాయి. నువ్వే నువ్వే, ఆ శ్రమంతా నీదే అన్నాయి. శ్రమపడిన వారిదే ఫలితం, ఇంటి నుంచి బయటికి నడవంటి బద్దకపు సన్నాసులు అని కోడి గట్టిగా చెప్పింది. తరువాత కోడి తన పిల్లల్ని పిలిచింది. తాజా రొట్టెలను కోడి పిల్లలు కోడి తనివి తీరా తిన్నాయి. బయట ఆకలి వేస్తున్న సోమరిపోతులైన బాతు టర్కీ కోడి మాత్రం ఎవరు తెలివైన వారో ఎవరు గొప్పవాళ్ళో పోట్లాడుకుంటూనే ఉన్నాయి.